చిలుక చెప్పిన కథల్లో ఏడవది అనూరాధ కథ. ఫ్రెండ్స్, ఈ చిలుక చెప్పిన కథలు మొత్తం ఇరవై ఐదు ఉన్నాయి. ఒక్కో కథ ఒక్కో వారం ఇస్తాను. ఈ కథలకు మూల కథ శ్రీమతి జొన్నలగడ్డ కామేశ్వరీదేవి గారి shukasapthathi kathalu. ఈ పుస్తకంలో కాస్త గ్రాంధిక భాష ఎక్కువగా ఉంటుంది. అందుకే వీటిని సరళమైన భాషలో రాసి మీకు అందిస్తున్నాను. మీ శివకుమార్. రారాజు మన్మథ సింహుడు మదన బాధితుడై తన దాసి మంజరిని మళ్ళీ పద్మిని ఇంటికి పంపాడు. ఈరోజు తప్పకుండా వస్తానని చెప్పి పద్మిని ఆమెను పంపేసింది. చీకటి పడ్డాక పద్మిని భోజనాలు ముగించుకొని మంచి పట్టుచీర ధరించి ఆభరణాలు అలంకరించుకొని వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. అది చూసి చిలుక, అక్క, నీ అందం చూస్తే నాకే ఎంతో ముచ్చటగా ఉంది. ఆ రాజు కాదు కదా, ఎంతటి మహర్షి అయినా నిన్ను చూస్తే కాముకత్వంలో పడక మానడు. మరి నీవు చేసే ఈ ప్రయత్నం అంతా రాజు దగ్గరికి వెళ్ళడానికే కదా. నేను అడ్డు చెబుతున్నానని అనుకోకమ్మా. నీలో ఇంకా వ్యభిచారానికి అవసరమైన జాణతనం లేదు. అది గనక అబ్బితే నీకు ఇక ఏమీ ఇబ్బంది ఉండదు. నీకు కావలసిన వాళ్ళతోటి స్వేచ్ఛగా సుఖించవచ్చు. నేను ఈరోజు నీకు అనూరాధ కథ చెప్తాను, విను. పూర్వం శావల్యాపురం అనే గ్రామంలో వీరసింహుడు అని వీరుడు ఒకడుండేవాడు. అతను ఎప్పుడూ రాజు కొలువులోనే ఉంటూ ఉండడం వల్ల అతని భార్య అనూరాధ ఇంట్లో ఒకటే ఉండాల్సి వచ్చేది. ఆమె చాలా గొప్ప సౌందర్యవతి, నవలావణ్యవతి. భర్త ఎక్కువగా ఇంట్లో ఉండకుండా ఉండడం వల్ల అనూరాధ ఇతర పురుషులపైన మనసు కలిగి ఉంటూ ఉండేది. ఆ ఊర్లోనే బ్రహ్మదత్తుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు అంతులేని కామంతో వేశ్యల వెంబడి తిరిగి డబ్బంతా పోగొట్టుకొని దరిద్రం అనుభవిస్తూ చివరకు తిండికి కూడా లేకుండా బాధపడుతూ ఉండేవాడు. ఒకరోజు అతడు ఒక వర్తకుడి ఇంట్లో ప్రవేశించి డబ్బు దొంగిలించి బయటకు వస్తూ వస్తూ ఆ ఇంటి వాళ్లకు పట్టుబడ్డాడు. ఆ వర్తకుడు అతన్ని రాజు దగ్గరికి తీసుకుపోయి ఫిర్యాదు చేశాడు.
రాజు నేరస్తుడు బ్రాహ్మణుడు కాబట్టి అతన్ని కారాగారంలో ఉంచలేక చేతులకు సంకెళ్ళు వేయించి వదిలిపెట్టేశాడు. అతడు విచారంతో ఇంటికి వెళ్ళాడు. తర్వాత అతడు మాసిన బట్టలతో ఇంటింటా భోజనం అడుక్కుంటూ కాలం గడుపుతూ ఉన్నాడు. ఒకరోజు అతను అనూరాధ వాళ్ళ ఇంటి వైపు వచ్చి, అమ్మా, ఆకలిగా ఉంది, కాస్త ఆహారం పెట్టగలరా అని దీనంగా అడిగాడు. అప్పుడు అనూరాధ బయటకు వచ్చి అతని చేతికి ఉన్న సంకెళ్ళు చూసి విషయం తెలుసుకొని అతన్ని లోపలికి పిలిచి ఆ సంకెళ్లను తొలగించి అతనికి తలారా స్నానం చేయించి కట్టుకోవడానికి మంచి వస్త్రాలు ఇచ్చి అతనితో తనివి తీరా రతిక్రియలలో మునిగి తేలింది. ఇలా భర్త ఇంటికి వచ్చినప్పుడు కనబడకుండా అతన్ని దాచిపెడుతూ భర్త బయటకు వెళ్ళగానే అతనితో సర్వ సౌఖ్యాలు అనుభవిస్తూ ఉంది అనూరాధ. ఇలా రోజులు గడిచిపోతున్నాయి ఆమెకి. ఒకరోజు అనూరాధ తన ప్రియుడితో ఉన్న సమయంలో వీరసింహుడు ఇంటికి వచ్చి తలుపు తట్టాడు. తన జీవితం ఆ రోజు అయిపోయింది అనుకుని భయపడ్డాడు బ్రహ్మదత్తుడు. ఆమె అతన్ని ధైర్యంగా ఉండమని చెప్పి మంచం కింద దాచిపెట్టి వెళ్ళి తలుపు తీసింది. ఇంట్లోకి వచ్చి మంచం మీద కూర్చున్న భర్తతో, ఏవండి, ఎప్పుడూ మీరు రాజాస్థానంలోనే ఉంటున్నారు, నేను ఒక్కతే ఇక్కడ ఒంటరిగా ఉండలేకపోతున్నాను. ఏవో దయ్యాలో భూతాలో ఈ గదిలోకి వచ్చి నన్ను ఇబ్బంది పెడుతున్నాయి. నేను మంచం మీద పడుకుని ఉండగా మంచం పైకి లేపి భయపెడుతున్నాయి అని కళ్ళనీళ్లు పెట్టుకుంటూ చెప్పింది. ఈ మాటలు విన్న బ్రహ్మదత్తుడు కింద నుండి ఆ మంచపు కోళ్ళని ఒక్కొక్క దాన్ని పైకి ఎత్తసాగాడు. ఆమె చెప్పినది విని భర్త ఆ మంచం కోళ్ళు కదలడం చూసి భయపడిపోయి ఆమె తనని మోసగించిందని తెలుసుకోకుండా భయంతో పరిగెత్తి ఇంట్లోంచి బయటికి పారిపోయాడు. తర్వాత ఆమె తన ప్రియుడిని తనివితేరా ముద్దు పెట్టుకొని అప్పుడప్పుడు వస్తూ ఉండు అని చెప్పి అతనికి కొంత డబ్బు ఇచ్చి పంపించేసింది. భర్త కళ్ళలో ఈ విధంగా కారం చల్లగల నేర్పు నీకుందా? లేదనే నా అభిప్రాయం అని చిలుక కథ ముగించింది. ఆ పాటికి బాగా పొద్దుపోవడం వల్ల పద్మినికి బాగా నిద్ర వచ్చేసి పడక గదికి పోయే ఓపిక కూడా లేక అక్కడే పడుకుని నిద్రపోయింది. తదుపరి లలితాంగి కథ.
దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.